ఈరోజు ఇక్కడికి వచ్చిన అక్కా చెల్లెళ్ళు, పని ఒత్తిడి వల్ల రాలేకపోయిన అక్కా చెల్లెళ్ళు అందరికీ కూడా రక్షాబంధనం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీరు నాకు కట్టిన రాఖీ నాకే కాదు, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా కట్టినట్టే. వారు అధికారంలోకి వచ్చిన వెంబడే మహిళలను ఎట్లా గౌరవంగా చూసుకోవాలి, వాళ్ళకున్న ఇబ్బందులు ఎట్లా తొలగించుకోవాలి అన్న విషయంలోనే అనేక విప్లవాత్మకమైన మార్పులు మా కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు చేసింది. రాగానే మా అక్కా చెల్లెళ్లకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం, కోట్ల మంది ప్రయాణాలు, కోట్ల ప్రయాణాలు ఈరోజు మా మహిళలు అక్కా చెల్లెళ్ళు పూర్తి చేసుకున్నారు. అలాగే మీకు ఏదైతే గత ప్రభుత్వంలో బకాయిలన్నీ ఉన్నాయో అవి ఒక్కొక్కటిగా తీర్చే కార్యక్రమం చేస్తూ మీ లిమిటు, మీకు ఇచ్చే రుణాలు కూడా పెంచే కార్యక్రమం చేసిండ్రు. దాన్ని అనౌన్స్మెంట్ కూడా జరిగింది. అంతేకాకుండా అనేక వేల మందికి చెల్లెండ్లకు టీచర్ కోసం ఉద్యోగాలలో వాళ్ళకు అపాయింట్మెంట్ లెటర్లు ఇవ్వడం జరిగింది. మళ్ళీ 11,000 మంది టీచర్ల కోసం మళ్ళీ నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. దాదాపుగా 2 లక్షల ఉద్యోగాలు, దాంట్లో ఖచ్చితంగా 33% అంటే 65,000 ఉద్యోగాలు మా చెల్లెళ్ళకే వస్తాయి. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే మహిళల కోసం, అక్క చెల్లెళ్ళ కోసం పనిచేసే ప్రభుత్వం. గ్యాస్ సిలిండర్ ధర 1100 ఉంటే దాన్ని తగ్గించి ఈరోజు 500 రూపాయలకు ఇస్తూ ఉన్నాం. కరెంటు కూడా 200 యూనిట్ల లోపల ఉన్న కరెంటు, 200 యూనిట్ల కంటే తక్కువ వాడుకునే ఇండ్లలకు కరెంటు కూడా ఫ్రీగా ఇస్తూ ఉన్నాం. ఇంకా అనేక కార్యక్రమాలు భవిష్యత్తులో రాబోతూ ఉన్నాయి. ఆరోగ్యశ్రీని కూడా 5 లక్షల నుంచి 10 లక్షలు చేసుకున్నాం. దాంతో మా మహిళలకు ఎంతో వెసులుబాటు కలుగుతూ ఉంది. అలాగే మరో ముఖ్యమైన బాధ్యత మీ మీద పెట్టడం ఏంటంటే, పాఠశాలల్లో అమ్మ ఆదర్శ పాఠశాలకు మహిళా సంఘాల అధ్యక్షురాలనే విద్యా కమిటీ చైర్మన్గా పెట్టి ఆ పాఠశాలల్లో ఏ అభివృద్ధి పనులు జరిగినా వారి ద్వారానే జరిపించే కార్యక్రమం కూడా మొదలైంది. ఇప్పుడే మేము వచ్చి 8 నెలలు అవుతూ ఉంది, కుదుటపడడానికే 5-6 నెలలు అవుతుంది. సో ఇప్పుడిప్పుడే మా పరిపాలన మొదలైంది. మా ఇందిరమ్మ రాజ్యంలో మేము పేరు కూడా మా పరిపాలనను ఒక మహిళ పేరు మీద పెట్టుకున్నాం, ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ రాజ్యం. కాబట్టి మా ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి మహిళ కూడా సంతోషంతో ఉండాలనేదే మా ప్రభుత్వం యొక్క, కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన. రాబోయే రోజుల్లో అనేక వెసులుబాట్లు మా మహిళలకు, అక్కా చెల్లెళ్ళకు ఇచ్చే